Praise the Lord. అనేక తరగతులకు సంబంధించిన దూతల గురించి మనం విన్నాం కదా. అయితే ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన తరగతికి సంబంధించిన దూత గురించి మనం ధ్యానించుకుందాం. ఆ దూత పేరే సెరాపు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో యెషయా భక్తుడికి ఈ విధమైన దర్శనం కలుగుతుంది. ఆ దర్శనంలో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన దేవుడిని యెషయా భక్తుడు చూస్తాడు. ఆ సింహాసనమునకు పైగా సెరాపులు అంటే మహాదూతలున్నారంట. అవి చూడటానికి ఆరేసి రెక్కలు కలిగి రెండు రెక్కలతో వాటి ముఖమును కప్పుతూ, రెండు రెక్కలతో వాటి పాదములను కప్పుతూ, మిగతా రెండు రెక్కలతో అవి ఎగురుతున్నాయంట. ఈ దూతలు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడుతూ సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గాన ప్రతిగానములు చేస్తున్నారంట. వీరు ఈ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తుంటే ఆ యొక్క గడప కమ్ములు, పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నింపబడిందంట. దీనంతటిని చూచి యెషయా భక్తుడు, నేను అపవిత్రమైన పెదవులను కలవాడును, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన మనుష్యుల మధ్యలో నివసించువాడును, నేను నశించి తిని సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచి తిని అని అనుకుంటున్నప్పుడు ఒక సెరాపు వచ్చి బలిపీఠం మీద నుంచి ఒక నిప్పుని తీసుకొని అది యెషయా భక్తుని యొక్క పెదవులకి తగిలిస్తుందంట. ఎందుకు ఇదంతా మనం ధ్యానించుకుంటున్నామంటే, సెరాపు అంటే హిబ్రూలో సెరాఫ్ అంటే టు బర్న్, సెరాఫిమ్ అంటే బర్నింగ్ వన్స్, మండేటు వంటివి. ఈ దూతలకు ఉన్న పేరు యొక్క అర్థం ఏంటి అంటే మండేటు వంటివి అని అర్థమంట. అయితే ఈ దూతలు దేవుని సింహాసనమునకు సమీపంలో ఉన్న దూతలంట. ఇవి దేవుని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మూడు సార్లు ఎందుకు దేవుని పదే పదే ఆరాధిస్తున్నాయి అంటే, హీబ్రూలో ఏదైనా ఒక అత్యున్నతమైన వ్యక్తిని లేదా అత్యున్నతమైన దానిని కొనియాడాలంటే, దాని యొక్క ఔన్నత్యాన్ని ఎక్స్ప్రెస్ చేయాలంటే మూడు సార్లు పదే పదే దాన్ని పలుకుతారంట. ఇక్కడ దూతలు మూడు సార్లు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని అంటున్నాయంటే దేవుని యొక్క పరిశుద్ధత ఎంత హయ్యెస్ట్ డిగ్రీలో ఉందో మనము అర్థం చేసుకోవచ్చు. అంటే దేవుని పరిశుద్ధతకు మించిన పరిశుద్ధత లేదు కాబట్టే అవి పదే పదే పలుకుతూ ఆరాధిస్తున్నాయి. ఇంకొకటి, ఈ దూతలు చేసే పని ఏంటంటే ప్యూరిఫికేషన్ మెసెంజర్స్గా వాళ్ళు పనిచేస్తున్నారు. ఏ విధంగా అంటే, యెషయా భక్తుడు నా పెదవులు అపవిత్రమైనవి, నేను అపవిత్రమైన పెదవులు గల ప్రజల మధ్య నివసించుతున్నాను అని తను అన్నప్పుడు ఒక దూత బలిపీఠము మీద నుంచి ఒక నిప్పును చేత పట్టుకొని ఆ నిప్పును యెషయా భక్తుని యొక్క పెదవులకి తగిలిస్తుంది. ఎందుకు దీని గురించి మనం ధ్యానిస్తున్నామంటే, మనం ఆలోచిస్తే మండేటువంటి అనుభవంలో ఉన్న సెరాపు, మండేటువంటి పేరు కలిగిన ఈ సెరాపు, దేవుని సింహాసనమునకు అత్యంత సమీపంలో ఉన్న సెరాపు ఆనాడు మోషే ఏ విధముగా అయితే దేవుని మహిమను చూడజాలకపోయాడో అదేవిధంగా ఈ సెరాపులు కూడా నిరంతరము దేవుని సముఖంలో ఉన్నప్పటికీ దేవుని చేత నిర్మించబడి పరిశుద్ధమైన సేవ చేస్తున్నప్పటికీ దేవుని యొక్క మహిమను చూడజాలక ఆ భయముతో, ఆ భక్తితో, ఆ హ్యూమిలిటీతో, ఆ తగ్గింపుతో వారి యొక్క ముఖమును రెక్కలతో కప్పుకుంటున్నారంట. ఇంత పరిశుద్ధమైన అనుభవంలో నివసించే ఈ సెరాపులే వారి ముఖమును కప్పుకుంటే మనము దేవుణ్ణి సమీపించగలమా? సమీపించరాని వెలుగులో మహిమతో ప్రభావంతో నిండుకున్న ఆ దేవుని మనము చేరగలమా అంటే మనం ఎప్పటికీ కూడా దేవునిని సమీపించలేము. సమీపించజాలని ఎడబాటు దేవునికి మనుష్యులకి మధ్య ఉంది. ఎందుకంటే మనుషులు పరిశుద్ధులు కాదు, మనుష్యులమైన మనలో పుట్టుక నుంచే పాపము కలిగిన వారము. ఈ దేవుని సింహాసనం యొద్దకు మనం సమీపించాలంటే మనలో పాపం ఉండకూడదు, మనలో పరిశుద్ధత ఉండాలి. అయితే మనం పరిశుద్ధులమా? కాదు. మనలో జన్మ నుంచే పాపం కలిగిన వారం కదా. మరి ఏ విధంగా దేవుని సింహాసనం యొద్దకు చేరగలము అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాల వరకు మనము చూస్తే మన కోసము ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడంట. అయితే ఈ యాజకుని ద్వారా మనము దేవుని కృపా సింహాసనం యొద్దకు ధైర్యముగా వెళ్ళి కృపను కనికరమును పొందుకునే అవకాశమును దేవుడు మనకిచ్చాడు. ఈ ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు మన క్రియలను చూడడు, మన భక్తిని చూడడు, మన పరిశుద్ధతను చూడడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు లేకుండా మనం చేసే స్వభక్తి కానీ, లేదా స్వక్రియలు కానీ, సొంత నీతి కానీ, సొంత పరిశుద్ధత కానీ they have zero value. In fact అవి మురికి గుడ్డల వంటివే మన క్రియలు. కానీ మనము యేసుక్రీస్తు ప్రభు అనే ప్రధాన యాజకుని ద్వారా మనం దేవుని కృపా సింహాసనం యొద్దకు వెళ్ళినప్పుడు అప్పుడు తండ్రి చూచేది ఏంటి తెలుసా? మనల్ని చూడడు, తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్త బలియాగము ద్వారా మనం పొందుకునిన యాక్సెస్ని దేవుడు చూస్తాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరవ వచనం ప్రకారము యేసుక్రీస్తు ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడునూ చేరలేడు. పరమందున్న దేవుని దగ్గరకు వెళ్ళాలంటే It is only through Jesus. The access is the blood of Jesus. యేసుక్రీస్తు రక్తము ద్వారానే మనము పరిశుద్ధ స్థలములో ప్రవేశించుటకు కృప పొందిన వారము, అర్హత పొందిన వారము. ఒకవేళ స్వశక్తితో నేను దేవుని సేవిస్తున్నాను, సొంత నీతితో దేవుని సేవిస్తున్నాను, సొంత క్రియలతో దేవుని సేవిస్తున్నాను అని మన హృదయములో గర్వించే వారిగా ఉన్నామేమో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు లేకుండా, వితౌట్ జీసస్, మనకున్న సమస్తము వ్యర్థమే. మాకు మనకున్న సమస్తమునకి it has no value. దానికి అవి విలువ లేనివి. What qualifies us, మనల్ని క్వాలిఫై చేసేది ఏంటంటే it is the grace that we attain through the blood of Jesus. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా మనం పొందుకున్న ఆ కృపయే దేవుని యొక్క సింహాసనం దగ్గరకు మనం వెళ్ళటానికి క్వాలిఫై చేస్తుంది. సో అటువంటి మనస్సు కలిగిన వారమై దేవుని యొక్క రక్త బలియాగమును గూర్చి మనము జ్ఞాపకము చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభువు మన నిమిత్తమై పొందిన శ్రమను, మన నిమిత్తమై ఆయన తగ్గించుకున్న విధానాన్ని, మన నిమిత్తమై ఆయన మహిమను విడిచి భూమిలోనికి వచ్చి వధకు సిద్ధమైన గొర్రెపిల్ల వలె మౌనముగా ఉండి మన కోసము అన్ని అవమానాలు, అన్ని నిందలు, అంత వేదన భరించి తండ్రికి మనకి మధ్య సంధి చేసి ఆయన రాజ్యానికి వారసులుగా చేశాడే. ఈ దినము ఆ సిలువ కార్యాన్ని పక్కన పెట్టి, ఆ సిలువ కార్యాన్ని మర్చిపోయి ఒకవేళ స్వశక్తి మీద, స్వనీతి మీద, స్వక్రియ మీద ఆధారపడుతుంటే అది మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళదు. కానీ తగ్గింపు కలిగిన హృదయముతో దేవుని సిలువ మరణమును గురించి జ్ఞాపకము చేసుకుంటూ ఆనాడు ఆదాము హవ్వ దేవుని మాటకు లోబడకుండా ఉండుట ద్వారా కోల్పోయిన ఆ సంధిని మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు మరలా సంధిని ఏర్పరిచిన విధానం బట్టి జ్ఞాపకం చేసుకుంటూ దేవుని కృపా సింహాసనం యొద్దకు తగ్గింపుతో ధైర్యముగా వెళ్ళి ఆయన చిత్త ప్రకారము జీవించు వారముగా మనం నిరంతరం ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుని సహాయము, కృప, నడిపింపు సదాకాలము తోడయుండి నడిపించును కాక. May God bless this message. Amen.